నమస్తే, welcome to Star9 News. Doctor BR Ambedkar Konaseema జిల్లా ఆలమూరులో అవినీతి రహిత వికసిత్ భారత్ లక్ష్యంగా అందరూ పనిచేయాలని ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ విజిలెన్స్ అధికారి ఈదర రాంబాబు కోరారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ చొప్పెల్ల శాఖ ఆధ్వర్యంలో విజిలెన్స్ అవగాహన వారోత్సవాలను ఈరోజు గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో రాంబాబు మాట్లాడుతూ భారత ప్రభుత్వం నిర్వహిస్తున్న విజిలెన్స్ కార్యక్రమాల్లో భాగంగా తమ బ్యాంక్ రాష్ట్ర వ్యాప్తంగా 3 నెలల పాటు ఉద్యోగులకు, ఖాతాదారులకు అవినీతికి వ్యతిరేకంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తుందన్నారు. మన దేశ ఆర్థిక, రాజకీయ సత్యనిష్ట ప్రతిజ్ఞ చేశారు. అనంతరం బ్యాంకు కార్యాలయం నుండి శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి గుడి సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో HOD M Lakshmi Chaitanya, manager K Uday Kumar Dora, officers M Sagar, R Santosh Kumar, Bollipo Keerthana, Vaddi Ravikumar, సిబ్బంది లక్ష్మి, రాంబాబు, దుర్గయ్య, చందు, యానిమేటర్స్ అధిక సంఖ్యలో డ్వాక్రా మహిళలు, ఖాతాదారులు పాల్గొన్నారు.
చిక్కన్ డబ్బు ఇస్తున్నారు బ్యాంకులో చిక్కన్ డబ్బు.
అభివృద్ధికి అవినీతి ఒక ప్రధాన అడ్డంకి అని నేను నమ్ముతున్నాను. అవినీతిని నిర్మూలించడానికి ప్రభుత్వం, పౌరులు మరియు ప్రైవేట్ రంగం కలిసి పనిచేయాలని నేను నమ్ముతున్నాను. ప్రతి పౌరుడు జాగరూకత ఉండాలని, అత్యున్నత ప్రమాణాలతో నిజాయితీ, సత్యనిష్టకు అన్ని వేళలా కట్టుబడి ఉండాలని మరియు అవినీతికి వ్యతిరేకంగా పోరాటానికి మద్దతు ఇవ్వాలని నేను గ్రహించాను. కాబట్టి జీవితంలోని అన్ని రంగాలలో నైతికత మరియు చట్ట నియమాన్ని అనుసరిస్తానని, లంచం ఇవ్వడం లేదా తీసుకోవడం కానీ చేయనని, అన్ని పనులను నిజాయితీగా మరియు పారదర్శకంగా నిర్వహిస్తానని, ప్రజా ప్రయోజనాల కోసం పనిచేస్తానని, వ్యక్తిగత ప్రవర్తనలో సత్యనిష్టని ప్రదర్శిస్తూ అందరికీ ఆదర్శంగా ఉంటానని, నా దృష్టికి వచ్చిన ఎటువంటి అవినీతి సంఘటన అయినా సంబంధిత విభాగపు అధికారులకు తెలియజేస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.